హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నందవరం శ్రీ చౌడేశ్వరి దేవి టెంపుల్కి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, ఈ నందవరం చౌడేశ్వరి దేవి టెంపుల్ చాలా పెద్దది. ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయడం లేదు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలాగుందో కామెంట్ కూడా చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే chowdeshwari devi temple. ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం. చాలా పెద్దది. చూడండి ఫ్రెండ్స్, ఇదే మన chowdeshwari devi temple. చూడండి, చాలా అంటే చాలా పెద్దది. నేను ఇంకా లోపల చూసి వీడియో తీయడానికి వీలు లేదు, అంటే మొబైల్స్ అలాగే అలో లేదు కాబట్టి నేను వీడియోని చేసి ఇక్కడ స్టాప్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియో చేసి బాగా పూర్తిగా తీస్తాను. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. అలాగే లైక్ చేసుకోండి.